Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము దాగియుండుము. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమైయున్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము రెండు నుంచి నాలుగో వచనం వరకు. ఇచ్చట ఒక నిజమైన క్రైస్తవుని యొక్క రెండు అనుభవములు పేర్కొనబడినవి. ఒకటి, అతని జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నది. రెండు, క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు అతడు ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడును. మనము క్రీస్తు యందు దాచబడి ఉంటేనే ఆయన వచ్చినప్పుడు ఆయనతో కూడా మహిమలో ప్రత్యక్షపరచబడుదుము. అందరి చేత పొగడ్తలందుకొని ప్రఖ్యాతి చెందవలనని ప్రయత్నించు దేవుని ప్రజలు క్రీస్తు మహిమయందు ప్రత్యక్షమగునప్పుడు సిగ్గుతో కప్పబడిన వారై దాగుకొనవలసి వచ్చునేమో. ఏలీయా తన్ను తాను అగపరుచుకొనక ముందు అతడు దాగి ఉండవలనని చెప్పబడెను. నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి దాగియుండుము. రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము మూడవ వచనము. తూర్పున సూర్యుడు ఉదయించును. ఒక నిజమైన దేవుని బిడ్డ దేవుని సన్నిధి అయిన సూర్యప్రకాశములో దాగియుండుటకు నేర్చుకునవలెను. అలాగైన ఎడల నీవు వెళ్ళి దర్శించుము అని దేవుడు ఏలియాతో సెలవిచ్చినట్లుగా ఒకానొక రోజు ప్రభువు నీతో చెప్పెదరు. రాజులు మొదటి గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనము. ఏలియా వెళ్ళి దర్శించినప్పుడు ఇశ్రాయేలీల రాజ్యములో గొప్ప కార్యములు చేయబడెను. దావీదు యొక్క బలాఢ్యుల జాబితాలో మనము మరెచ్చటను చదువని ఒక వ్యక్తి పేరు మొదటిగా నుండుట ఆశ్చర్యకరముగా ఉన్నది. దావీదు అనుచరులలో బలాఢ్యులెవరనగా యోషేబెషెబెతను ముఖ్యుడగు తక్మోనీయుడు. సమూయేలు రెండవ గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఎనిమిదవ వచనము. అతడు ఒక మరుగైయున్న పరిశుద్ధుడుగా ఉండెను. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు ఒకవేళ పేరు ప్రఖ్యాతులను లోక మెప్పులను అందుకొనవలనని తప్పించిన ఎడల ఒక దినము రానయ్యున్నది. ఆ దినమున నీ యొక్క మహిమ సిగ్గుగా మారును. అయితే నీవు తగ్గింపుతో వినయముతో ప్రభువునందు దాగుకొనుటకు నేర్చుకుని ఎడల నీవు క్రీస్తుతో కూడా మహిమలో ప్రత్యక్షమగు ఒక మహిమకరమైన దినము నిశ్చయముగా వచ్చును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.